లో మాజీ మంత్రివర్యులు హరీష్ రావు పాయింట్ ను సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో ఎల్ఈడీ ద్వారా ఎమ్మెల్యేలు చింతా ప్రభాకర్ గారు రావు గారు మాజీ ఎమ్మెల్యేలు భూపాల్ రెడ్డి గారు చంటి క్రాంతి కిరణ్ వీక్షించారు అనంతరం చింతా ప్రభాకర్ మాట్లాడుతూ రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రిని చరిత్రలో చూడలేదు కక్ష సాధింపులతో రేవంత్ రెడ్డి పాలన కొనసాగిస్తున్నారు పాయింట్ ప్రజెంటేషన్ కాళేశ్వరంపై వాస్తవాలను మాజీ మంత్రి రావు రాష్ట్రానికి దేశానికి కూలంకుశంగా వివరించారు రేవంత్ రెడ్డి దుశ్చర్య బీఆర్ఎస్ పార్టీపై కక్ష సాధింపు తీర్చుకోవడానికి అవస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరిస్తున్నారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రారంభం కాకముందే కావాలనే కరెంట్ కట్ చేశారు ఇంత దుర్మార్గమా కాంగ్రెస్ పాలనలో రాష్ట్రంలోని ఏ వర్గం కూడా సంతోషంగా లేరు గతంలో కెసిఆర్ పాలనలో సంక్షేమం అభివృద్ధి సమపాలనగా జరిగింది కాంగ్రెస్ చిల్లర ప్రయత్నాలు డైవర్షన్ పాలిటిక్స్ మానుకొని ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలి అని అన్నారు ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్యలు డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయితున్న సందర్భంగా ఇటువంటి ముఖ్యమంత్రి ఎప్పుడు రాలేదు మనం చూడలేదు ఆయన దుర్మార్గపు చర్య ఎంతసేపు కక్ష కక్ష సాధింపు చర్య మరి ఈరోజు ఏం జరిగింది అనే విషయం కూలంకషంగా వారు చెప్పడం జరిగింది ఈరోజు ఈ ముఖ్యమంత్రి దుశ్చర్య కాంగ్రెస్పై కక్ష సాధింపు బీఆర్ఎస్పై కక్ష సాధింపు సాధింపు తీర్చుకోవటానికి ఉందనే విషయం ఈరోజు అందరూ గుర్తిస్తున్నారు ఈరోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ స్టార్ట్ అవ్వకముందే ఈ సంగారెడ్డి జిల్లాలో మరి కరెంటు కట్ చేసిండ్రు ఇంత దుర్మార్గం ఈరోజు రైతులంతా కూడా బాధపడతా ఉన్నారు ఈరోజు ఏ రంగంలో కూడా ఎవ్వరు హ్యాపీ గతంలో కేసీఆర్ గారు సంక్షేమం అభివృద్ధి సమపాలలో తీసుకెళ్ళిన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆయన నాయకత్వం వదిలిల్లాలని చెప్పి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమంలో బాగా మంచుకున్నటువంటి జైరాబాద్ సహ సహచార ఎమ్మెల్యే మాణిక్యరావు గారు మరి భూపాల్రెడ్డి గారు మరి క్రాంతి కిరణ్ గారు పటాన్చరు నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఈ జిల్లా ఈ జిల్లాకు సంబంధించి పాల్గొన్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ మరి మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ ఓకేనా ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి గౌరవం మాజీ మంత్రి వాళ్ళు ప్రస్తుత సిద్దిపేట ఎమ్మెల్యే గారు ప్రెజెంటేషన్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఇవ్వడం జరిగింది దాంట్లో దాంట్లో భాగంగానే మరి వారు క్లియర్గా చెప్పడం మరి అసలు ఆ రోజు నాడు మేడిగడ్డ నుంచి అంటే ఉమ్మడి హి నుంచి మేడిగడ్డకు తర్వాత కిందికి తీసుకురావడానికి కారణం ఏంటనేది మరి గత ప్రభుత్వంలో మరి చేసినటువంటి ప్రయత్నాలు కూడా అన్నీ విత్ ప్రూఫ్స్ ఏదైతే పర్మిషన్స్ కానీ డిపిఆర్ కానీ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది పై నుంచి కిందికి తీసుకురావడం ఏంటంటే అక్కడ నీటి లభ్యత లేదు కాబట్టి కిందికి మేడిగడ్డకు తీసుకురావడం జరిగింది అందుకే మరి గతంలో మరి ఒక మహారాష్ట్ర ముఖ్యమంత్రితో కానీ మరి ఇతర ప్రభుత్వాలతోని మహారాష్ట్ర కానీ వేరే కాబట్టి పర్మిషన్స్ ఇవ్వకపోగా మా అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది అప్పుడు మహారాష్ట్రలో అప్పుడున్న సీఎం గారికి కూడా మన ప్రభుత్వం అప్పుడున్న పెద్దలు మాట్లాడడం సీఎం కానీ వాళ్ళు ఒప్పుకోలేదు ఎందుకంటే ఆ లీట్ లభ్యత మీరు తీసుకపోతే మాకు బ్యాక్ వాటర్స్ మాకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మేము ఒప్పుకోగామా ఒప్పుకోమంటే వాళ్ళు కూడా ఆ తర్వాత మరి కాంగ్రెస్ ప్రభుత్వం పోయి తర్వాత మరి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం రావి అప్పుడు కూడా తర్వాత బీజేపీ ప్రభుత్వంలో కూడా మరి ఏదైతే ఈ యొక్క పర్మిషన్స్ కూడా ఎక్కడైతే మేము మరి రాణయిత నుంచి మేడిగడ్డకు తీసుకురావడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తే వాళ్ళు కూడా అప్పుడు కూడా అప్పుడు అప్పుడున్న మరి బీజేపీ చీఫ్ మినిస్టర్ నేనే అప్పుడు ధర్నా చేశాను నేనే పెట్టినాను ఇప్పుడు నేను ఎట్లా పర్మిషన్ ఇస్తానని అప్పుడున్న బీజేపీ ప్రభుత్వం సిపిస్ గారు ఒప్పులు పి తర్వాత అన్ని ప్రయత్నాలు చేసి మరి సిడబ్ల్యూసీ కానీ లేదా వ్యాప్కోస్ కానీ లేక ఎన్డీఎస్ అన్ని ప్రభుత్వాలు అన్ని గవర్నమెంట్ అధికారుల దగ్గర పర్మిషన్ తీసుకొచ్చినాకనే మన ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు మరి అక్కడి నుంచి మేడిగడ్డ అన్నారం మరి కాళేశ్వరం ఇక్కడ తీసుకురావడం జరిగింది ఇంత మరి అప్పుడు ఇంతకుముందు అన్నమ రాంచ నీళ్లు లేక మరి పొలాలు పడ్డ పడ్డక మరి ఆ రోజులలో తర్వాతనే మరి కాళేశ్వరం వచ్చిన తర్వాతనే సమృద్ధిగా పడ్డలు పడి అందరికీ కూడా మరి యొక్క అభివృద్ధి కూడా జరప జరిగింది కాబట్టి నీళ్లను ఏదైతే మనకు కావాలి నిన్న కేబినెట్ సమావేశంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై నియమించిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన రిపోర్టు యాభై ఏడు పేజీల రిపోర్ట్ మీద ఈరోజు హరీష్ రావు గారు చాలా సవివరంగా ఆరు వందల పేజీల రిపోర్ట్ని వాళ్ళు కుదించి యాభై ఏడు పేజీలకు కుదించి ఇది మొత్తం కేసీఆర్ గారు అప్పటి టిఆర్ఎస్ ప్రభుత్వం తప్పిదం చేసిందని చెప్పింది అని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది అది పూర్తిగా అవాస్తవం అది అబద్ధం అని చెప్పి ఈరోజు హరీష్ రావు గారు తన పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో నిరూపించగలిగారు నిజానికి ఇవన్నీ వాస్తవాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు గత రెండు మూడు సంవత్సరాలుగా రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి నుంచి కూడా కాళేశ్వరం అనేది బూటకం కాళేశ్వరం అనేది కూలిపోయింది అని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకుపోతున్నారు అదే తప్పుడు ప్రచారాన్ని ప్రజలకు తీసుకుపోయి అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో ప్రయోజనం కూడా పొందే ప్రయత్నం చేశారు కానీ ఇప్పుడు మనం చూస్తుంటే ఎక్కడ కూడా కుంగింది రెండు పిల్లర్స్ మాత్రమే రెండు పిల్లర్స్ను కూర్తే రెండు కవి కూడా పూర్తి స్థాయిలో కూలలేవు కుంగిపోయినాయి ప్రతి ప్రాజెక్టులో కూడా ప్రతి ప్రాజెక్టు కట్టినంతా కూడా అదేందుకు ప్రధానమంత్రి మా నరేంద్ర మోడీ మొదలుపెట్టిన బాక్రనాంగ ప్రాజెక్టులో కూడా అది అది ఓపెన్ చేసిన రెండు సంవత్సరాలకే చాలా పిల్లర్స్ కూలిపోయినాయి కుంగిపోయినాయి అట్లా సహజంగా కొన్ని జరుగుతుంటాయి ఎందుకంటే భూమిలో జరిగే లోపాలు వాటిలో ఉండే ఇసుక కూరిపోవడం కానీ అట్లా జరుగుతుంటాయి అది జరిగిందాన్ని సరి సరిచేయకుండా రెండు పిల్లలు రెండు సంవత్సరాల నుంచి అట్లాగే ఉంచి అదొక ఎగ్జిబిషన్ లెక్క తెర పెట్టి కేసీఆర్ గారి వైఫల్యాన్ని ప్రపంచానికి భూతత్వంలో చూపెట్టే ప్రయత్నం చేశారు అది వైఫల్యం కాదు అది సాంకేతికంగా జరిగిన అక్కడ జరిగిన పిల్లర్ కూగిపోవడం దాన్ని సరిచేసి అక్కడ నుంచి మేడిగడ్డ నుంచి నీళ్లు తీసుకురావాల్సింది అవన్నీ ఆపేసి మొత్తం కాలుష్యమే కూలిపోయిందని చెప్పి తప్పుడు ప్రచారాన్ని కాంగ్రెస్ పార్టీ పూనుకున్నది దీని వెనకాల ఒక విద్రోహ ఒక చర్య ఉన్నది మన కేటీఆర్ గారు చెప్పినారు ఆ పిల్లర్ కుంగడం వెనకాల కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉన్నదేమో అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని చెప్పి మన కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది విజయమే కావచ్చు ఎందుకంటే ఏదైనా పిల్లర్ కుంగినా ఏదైనా డ్యామేజ్ జరిగినా కూడా ఏ ప్రభుత్వమైనా అయినా సిన్సియర్గా ఉంటే వెంటనే మరమతులు చేస్తారు మీరెందుకు ఇంకా మనమత్తులు చేయలేకపోయినరు అంటే మనమత్తులు ఎందుకు చేస్తారు అంటే ఒకటి చూపిపోయిన తర్వాత ఒక రోగం ముదిరిపోయిన తర్వాత నువ్వు వైద్యం చేయకపోతే ఆ రోగం ముదిరి ముదిరి మనిషి చావుకొచ్చే ప్రమాదం ఉంటుంది ఇప్పుడు నువ్వు కూడా దాన్ని రిపేర్ చేయకుండా దాన్ని అట్లాగే వదిలిపెట్టామంటే ఇంకా మిగతా పిల్లలు కూడా కుంగిపోవాలి మొత్తం అక్కడ ఉన్న ఎనభై ఏడు పిల్లర్స్ కుంగిపోతే కేసీఆర్ మీద అబండం వేయాలని ఒక కుట్ర కాంగ్రెస్ పార్టీ దాగి ఉన్నదని చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇంకొకటి కూడా అర్థమవుతుంది ఈ రోజు ఇంగ్లీష్ పేపర్ చూసిన ఇండియా కూటమి ఆధ్వర్యంలో భవిష్యత్తులో ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు కాబోతున్నానని చెప్పి అట్లా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాల పట్ల ప్రజలు అసంతృప్తిగా ఉన్నదని చెప్పేసి డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ కొరకు అని ఈ కాళేశ్వరం మీద లేనిపోయిన అవాకులు వాళ్ళు మాట్లాడుతున్నారు వాస్తవంగా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన తర్వాతనే తెలంగాణ రైతులకు మంచిగా నీళ్ళు అందినాయి పంటలు పండించుకున్నారు అట్లనే మేము కూడా ఇక్కడ నారాయణ కేడు సంగారెడ్డి ఆందోళన సంగారెడ్డి జిల్లా జైరాబాద్ అందరం కూడా మేము కూడా చాలా సంతోషంగా ఉంటే ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోతే మాకు కూడా నీళ్ళు వస్తాయనే ఆలోచన మాకు అందరికీ ఉండేది అంతేందుకు ఆ కాళేశ్వరం నీళ్ళు కూడా తో మేము కూడా ప్రతి ప్రతిఫలం కూడా మాకు కూడా వచ్చింది ఇదివరకే వచ్చింది ఎట్లా వచ్చిందంటే సాగర్ ప్రాజెక్టుల నీళ్ళు అయిపోతే కాళేశ్వరం మల్లన్న సాగర్ నుంచి నీళ్ళు మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది అప్పుడు మేము కనీసం ఒక ముప్పై నలభై వేల ఎకరాలు మా నారాయణ కేర్ నియోజకవర్గంలో కూడా మేము ఆ సింగ్ కాళేశ్వరం నీళ్ళ ద్వారా మేము పంటలు పండించుకోవడం జరిగింది అప్పుడు అదే మాదిరిగా ఇప్పుడు తీర్మానాలు చేయలేదు అసెంబ్లీలో తీర్మానం కాలేదు లేకపోతే క్యాబినెట్ తీర్మానాలు చేయలేదు అవన్నీ చెప్పేవి అన్నీ పచ్చి అబద్ధాలు వాళ్ళు ఇచ్చిన పవర్ ప్లాంట్ ప్రజెంట్ పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఏముందనంటే కేవలం కేసీఆర్ గారిని బద్నామ చేయడము హరీష్ రావు గారిని బద్నాం చేయడము మరి ప్రజలను తప్పుతో పట్టించడం కొరకే ఇవన్నీ కూడా చేస్తున్నారు అప్పుడు అన్ని అనుమతులతో మనం చేసినాం వాళ్ళు ప్రాణహిత చేవేర్లా ప్రాణహిత చేపేళ్ళ అని మాట్లాడుతున్నారు ప్రాణహిత చేవేర్లేక అసలు లేవు అక్కడ మభుత్వం ప్రభుత్వం ఒప్పుకోలేదు మరి కేంద్రం కూడా ఒప్పుకోలేదు డిపిఆర్ కూడా అప్రూవ్ కాలేదు అక్కడ ప్రాజెక్ట్ కట్టకుంటేనే అప్పుడు జలయజ్ఞం పేరు మీద ధన యజ్ఞం చేసుకున్నారు వాళ్ళు అక్కడ ప్రాజెక్ట్ కట్టకుండా కూడా ఏదో కాల్వలు చీరేసి తక్కువ పని చేసి ఎక్కువ పైసలు లేపుకొని డబ్బులు లేపుకొని అప్పుడు అవినీతికి పాల్పడ్డ పార్టీ అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేము మన ఈరోజు హరీష్ రావు గారు పవర్ ప్రజెంట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఇచ్చిండో అందులో క్లుప్తంగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల మేలు కొరక్కనే ప్రాజెక్టులు కట్టించి రైతులకు నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు అవన్నీ చర్యలు తీసుకున్నారని చెప్పేసి క్లుప్తంగా చెప్పడం జరిగింది